ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం తీపికబురు చెప్పింది. ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు అందజేస్తుంది. ఎలా ఇలా దరఖాస్తు చేసుకోవాలండి? మరి ఏంటి ఆ ప్ర ఏంటి ఆ పథకం ఏంటి అని చూసిద్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. వందల సంఖ్యలో పథకాలు ఉన్నా ప్రజలకు వాటిపై సరైన అవగాహన లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని సక్రమంగా ప్రచారం చేయడం లేదు. వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాయి. అటువంటి పథకం గురించి తెలుసుకోండి. ప్రధానమంత్రి ఈ శ్రమ్ యోజన అన్నాను. ఇది ప్రధానమంత్రి ఈ శ్రమ్ యోజన. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ ప్రయోజనం కోసం ఈ శ్రమ్ పోర్టల్ను కూడా ఉంది. దేశంలోని ముప్పై ఎనిమిది కోట్ల మంది అసంఘటిత కార్మికులకు ఈ పోర్టల్ను అందజేస్తుంది. భవన నిర్మాణ కార్మికుల వలన కార్మికులు, వలస కార్మికులు, ప్లాట్ఫామ్ కార్మికులు, వీధి వ్యాపారులు, గృహ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ట్రక్ డ్రైవర్లు, మత్స్యకారులు అందరూ ఈ పథకానికి అర్హులే. మరి ఈ ఈ శ్రమ్ ఈ శ్రమ్ పోర్టల్లో పేరు నమోదు చేసుకున్న వారికి కేంద్రం పన్నెండు అంకెల ఈ కార్డును జారీ చేస్తుంది. ఇది దేశవ్యాప్తంగా వర్తిస్తుంది. కార్మిక గణాంకాల ఆధారంగా కేంద్రం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఈ ఈ శ్రమ్ కార్డు కూడా ఆధార్తో లింక్ చేయబడింది. ఈ శ్రమ్ పథకం కోసం అర్హత: ఈ పథకాన్ని పొందే కార్మికుల వయసు పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. కార్మికుల ఆదాయ పన్ను చెల్లి చెల్లింపుదారులు కాకూడదు. అంటే వారికి పన్నులు చెల్లించేంత ఆదాయం లేకపోవచ్చు. అంటే ఈ పథ అంటే పేదల కోసం ఈ పథకం తీసుకొచ్చారు. ఈ ఈ శ్రమ్ కార్డుతో ప్రయోజనాలు: ఈ పథకం కింద నమోదు చేస్తున్న వారు కేంద్రం అందించే సామాజిక పథకాల కోసం ప్రత్యేకంగా నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పథకం కింద ప్రమాద బీమా ఉంది. ఇది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద మూడు వందల అరవై ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. అంటే ప్రమాదవశాత్తు కార్మికుడు మరణించిన, శాశ్వత వికలాంగుడైన కుటుంబ సభ్యులకు రెండు లక్షలు, పాక్షిక అంగ అంగవైకల్యం ఏర్పడితే లక్ష రూపాయలు పరిహారం ఇస్తారు. ఈ శ్రమ్ పోర్టల్ రిజిస్ట్రేషన్ అవసరం. పేరు, వృత్తి, శాశ్వత చిరునామా, విద్యార్హత, అర్హ వివరాలు, నైపుణ్యాలు, అనుభవ వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ నంబర్, ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్, బ్యాంక్ ఖాతా నంబర్, ఖాతా హోల్డింగ్ యొక్క ఐఎఫ్ఎస్సి నంబర్ ఇవన్నీ ఉండాలి. మీ సేవ ద్వారా నమోదు చేయొచ్చు. ఈ Shram dot gov dot in portal ద్వారా మీ పేరు తమ పేరును నమోదు చేసుకో ముందుగా ఈ శ్రమ్ పోర్టల్కి వెళ్ళండి.
చేసుకో.
అక్కడ స్వీయగా నమోదు చేయాలంటే ఈ ప్రాసెస్ అండి. అక్కడ ఈ శ్రమ్కి క్లిక్ పైన క్లిక్ చేయండి. అసంఘటిత కార్మికుల కోసం నేషనల్ డే డేటాబేస్ వెబ్సైట్ ముందు తెరవబడుతుంది. అక్కడ మీరు నమోదు చే నమోదు కొత్త you UW click చేయండి. తర్వాత ఆధార్ ఈకేవైసీ, తర్వాత ఓటీపీ వస్తుంది. తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఓకేనా friends? Thank you, thanks for watching.